Hi andi, namaste! Ela unnaru? Welcome back to Sneha's world. Eeroju simple but super tasty spicy chicken gravy curry ela chesukovalo chuddam. So let's get started. Munduga 1 kg skinless chicken తీసుకొని మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని బాగా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇప్పుడు ½ స్పూన్ పసుపు, ½ స్పూన్ ఉప్పు యాడ్ చేసి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసి 80% వరకు కుక్ చేయాలి. ఇలా బాయిల్ చేస్తే చికెన్ సాఫ్ట్గా ఉంటుంది అండ్ మసాలా బాగా అబ్జర్వ్ అవుతుంది. ఇవి చాలా సింపుల్ స్టెప్స్ కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. చికెన్ని ముందుగా 80% కుక్ చేయడం వల్ల సాఫ్ట్ టెక్స్చర్ వస్తుంది అండ్ మసాలా పర్ఫెక్ట్గా అబ్జర్వ్ అవుతుంది. చూసారు కదండి, ఇలా 80% బాగా కుక్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు fresh homemade masala prepare చేద్దాం. 1 spoon ginger garlic paste, 4 to 5 garlic pots, ½ inch అల్లం, ½ స్పూన్ మిరియాలు, కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, ఒక ఆనియన్ కట్ చేసి పీసెస్ వేసుకోండి, 2 పచ్చిమిర్చి, 2 లేదా 3 లవంగాలు, ½ ఇంచ్ దాల్చిన చెక్క, ½ స్పూన్ ధనియాలు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసి స్మూత్ పేస్ట్లా గ్రైండ్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో 4 to 5 spoons oil వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ½ స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర యాడ్ చేయండి. ఫ్రై అయ్యాక చాప్డ్ ఆనియన్స్ యాడ్ చేయాలి. ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం కరివేపాకు యాడ్ చేయండి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం హోమ్మేడ్ మసాలా యాడ్ చేయండి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. హోమ్మేడ్ మసాలా వల్ల న్యాచురల్ ఫ్లేవర్స్ బాగా ఉంటాయి.
ఇప్పుడు టమోటా ప్యూరీ యాడ్ చేయండి. టమోటోస్ గ్రైండ్ చేయడం వల్ల curry smooth and restaurant style texture వస్తుంది. ఇప్పుడు ½ స్పూన్ పసుపు యాడ్ చేయాలి. కొంచెం ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ 3 స్పూన్స్ కారం యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలి. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే ఇంకో 1 స్పూన్ యాడ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఇప్పుడు 80% కుక్ అయిన చికెన్ని యాడ్ చేయండి. యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేయండి. అప్పుడు చికెన్లో ఉన్న ఫ్లేవర్స్ కర్రీలో బాగా మిక్స్ అవుతాయి. ఈ స్టైల్లో చికెన్ కర్రీ చేసుకుంటే చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇప్పుడు 1 spoon chicken masala powder, 1 spoon biryani masala powder add చేసి బాగా మిక్స్ చేయండి. కొంచెం ఫ్రెష్ కొత్తిమీర యాడ్ చేసి బాగా మిక్స్ చేసి లిడ్ క్లోజ్ చేసి 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేయండి. ఫైనల్గా ½ స్పూన్ గరం మసాలా యాడ్ చేసి లాస్ట్లో 5 to 7 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఈ స్టేజ్లో సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. అంతే, easy and spicy chicken gravy curry ready. మీ అందరి కోసం ఇంగ్రీడియంట్స్ కంప్లీట్ లిస్ట్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి అండ్ మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం స్నేహాస్ వరల్డ్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. టాటా, బాయ్.